నమస్కారం అండి. ఇప్పుడు మనం హోతా పద్మినీదేవి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి. నేను కారు డ్రైవ్ చేస్తూనే ఓరగా నా పక్క సీట్లో కూర్చున్న అమ్మని చూశాను. అమ్మ తల బాగా దించుకొని డోరు వైపు ఒదిగిపోయి కూర్చోనుంది. ఆవిడ క్షణానికోసారి కొంగుతో కళ్ళొత్తుకోవడం చూస్తే ఆవిడ ఏడుస్తుందని అర్థమైంది. నాకు చిరాగ్గా అనిపించింది. ఇప్పుడేం కొంప మునిగిపోయిందని ఆ ఏడుపు? నేను రమణి బయటికి వెళితే ఒంటరిగా ఉండలేనంటుందని, ఆవిడికి తన వయసు వాళ్లతో కాలక్షేపం అవుతుందనే కదా నేను ఈ నిర్ణయం తీసుకొని ఆవిడ్ని వృద్ధాశ్రమంలో చేర్చే ఏర్పాటు చేశాను. అయినా అమ్మ ఉండబోయే శాంతి ఆశ్రమం ఏమంత దూరాభారమని? ఆవిడ నన్ను చూడాలని ఉందని ఫోన్ చేస్తే కారులో ప్రయాణం చేస్తే గంటన్నరలో ఆవిడ ముందు ఉంటాను. నేను తల తిప్పి అమ్మ ముఖాన్ని చూశాను. ఆమె చెక్కిళ్లపై అశ్రుధారలు ఈసారి స్పష్టంగా కనబడ్డాయి. నాకు అసహనంతో కూడిన ఏహతాభావం కలిగింది. అయినా మరో అరగంటలో ఈ బరువుని వదుల్చుకోబోతూ నా అసహనాన్ని ప్రదర్శించడానికి ఏదో అడ్డొచ్చింది. సాధ్యమైనంత మృదుత్వాన్ని, లాలనని స్వరంలో అరువు తెచ్చుకొని అన్నాను. నేను రమణి ఆఫీస్కి వెళితే నువ్వు ఒక్కరితివి ఇంటి దగ్గర ఉండలేవు. ఇంకా పార్టీలకి డిన్నర్లకి వెళితే ఏ అర్ధరాత్రికో ఇంటికి చేరుకుంటాం. నిన్నీ వయసులో ఒంటరిగా ఆ ఫ్లాట్లో ఉంచడం ఇష్టం లేకనే నిన్ను ఆశ్రమంలో చేర్పించాలని నేను రమణి నిశ్చయించుకున్నాం. అయినా నిన్ను చూడ్డానికి వారానికోసారి నేను వస్తూనే ఉంటాను. అమ్మ దుఃఖం మరింత ఉధృతమైంది. చిరాగ్గా చూశాను. ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తావు? నిన్ను నేనేదో జైలుకి పంపిస్తున్నట్టు చెప్తే అర్థం చేసుకోవే. ఉద్యోగం కోసం నేను రమణి బయటికి వెళ్ళి తీరాలి. 4 రోజులకో పార్టీ, వారానికో డిన్నరు తప్పవు. మొన్నటికి మొన్న న్యూ ఇయర్ పార్టీ నాడు మేము రాత్రి 2 దాకా ఇంటికి రాలేదని ఎంత కంగారు పడ్డావు. ఈ వయసులో మన భాష తెలియని ఊళ్ళో ఒంటరిగా ఉండడం కష్టం. అదీగాక నన్ను మా కంపెనీ వాళ్ళు మరో 6 నెలల్లో అమెరికా పంపిస్తారు. రమణి ఆఫీస్కి వెళితే నువ్వు మరీ ఒంటరిదానివవుతావు. అమ్మేదో చెప్పబోయింది. నేను పట్టించుకోకుండా అన్నాను. ఆ మాటకొస్తే నా పిల్లలిద్దరినీ ఊటీ పబ్లిక్ స్కూల్లో చదివించడం లేదు. వాళ్ళ భవిష్యత్తు బావుండాలనే కదా వాళ్ళని రెసిడెన్షియల్ స్కూల్లో ఉంచి చదివిస్తున్నది. వాళ్ళు మా కోసం బెంగ పెట్టుకుని ఏడుస్తున్నారా? క్షణమాగన్నాను. ఆశ్రమానికి నేను వెళ్ళి చూసొచ్చాను. చాలా బావుంటుంది. నీ వయసు ఆడవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్లతో నీకు మంచి కాలక్షేపం. కానీ అక్కడ నువ్వు ఉండవుగా. నిన్ను చూడకుండా ఎలా ఉండగలను కన్నా?
అమ్మ హృదయాన్ని చీల్చుకొని వచ్చిన దుఃఖంలో నుంచి వచ్చాయా మాటలు. నా గుండెని తాకాయా మాటలు. అక్కడ నువ్వు ఉండవుగా బాబూ. 12 ఏళ్ల వయసులో నేను అమ్మని వదిలి హాస్టల్లో ఉండడానికి ఎలా ఏడ్చానో ఇప్పుడు అమ్మ నన్ను వదిలి వృద్ధాశ్రమంలో ఉండడానికి అలాగే ఏడుస్తోంది. నాకు హఠాత్తుగా మా నాన్న గుర్తుకొచ్చాడు. పల్లెటూరులో వ్యవసాయం చేసే నాన్న, నా చదువు కోసం పట్నంలో కాపురం పెట్టిన అమ్మ. మాది రాజమండ్రికి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న పల్లెటూరు. అక్కడ మాకు 4 ఎకరాల పొలం ఉండేది. స్వతహాగా వ్యవసాయ కుటుంబమైన మా ఇంట్లో పెద్ద చదువులు చదివిన వాణ్ణి నేను ఒక్కణ్ణే. దాని వెనక మా అమ్మా నాన్నల పట్టుదల, కష్టం, త్యాగం ఉన్నాయి. మా పల్లెటూరులో ఉన్న పంచాయతీ స్కూల్లో నన్ను చదివించడం ఇష్టం లేక మా నాన్న నా చదువు కోసం రాజమండ్రిలో మా అమ్మ చేత కాపురం పెట్టించాడు. నేను అమ్మ ఒక గది అద్దెకి తీసుకొని ఉండేవాళ్ళం. పెద్దగా చదువుకొని వ్యవసాయం తప్ప మరేమీ చేతగాని మా నాన్న నేల తల్లినే నమ్ముకున్నాడు. ప్రతి 10 రోజులకి మమ్మల్ని చూడ్డానికి వచ్చేవాడు. నన్ను పెద్ద చదువులు చదివించడానికి మాకున్న 4 ఎకరాలపై వచ్చే ఫలసాయం సరిపోదని చుట్టుపక్కల రైతుల పొలాల్ని కౌలుకి తీసుకున్నట్ట నాన్న. చిక్కిపోయి నల్లబడిపోయిన నాన్నని చూసి అమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ అన్న మాటలు బాగా గుర్తున్నాయి నాకు. ఏమిటండి బొత్తిగా ఇలా అయిపోతున్నారు? అసలు భోజనం సరిగా చేస్తున్నారా? సొంత వంట, ఏదో సులువుగా అయిపోయేది వండుకోవడం. బాగానే తింటున్నానులే. అయినా నా గురించి ఆలోచించుకు. మన సుధాకర్ చదువుకోవడం ముఖ్యం. వాడు బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తే నా కష్టం అంతా మర్చిపోతాను. డబ్బు సంపాదించాలంటే ఉద్యోగం చేయాలి, మంచి ఉద్యోగం చేయాలంటే బాగా చదువుకోవాలి అనే ఆలోచనకి నా చిన్న మనసులో ఆనాడే బీజం వేశాడు నాన్న. అది మొలకెత్తి నానాటికి పెరిగి మహావృక్షం అవ్వడానికి అమ్మ దోహదం చేసింది. నాన్న కష్టంలో పాలు పంచుకోవడానికి, తన వంతు సాయం చేయడానికి అమ్మ ఇంటి దగ్గర ఊరగాయలు పెట్టి అమ్మేది. నేను చదువుకుంటుంటే దగ్గరే కూర్చునేది. నేను ఒక్కొక్క క్లాసు పాస్ అవుతూ ఉంటే నా భవిష్యత్తుని విజయ సోపానాలు నిర్మించుకున్నంత ఆనందం ఆమెలో. నాకప్పుడు 12 ఏళ్ళు. నాన్నకి రోజు సాయంకాలం అయ్యేసరికి జ్వరం వస్తుందిట. ఆ పల్లెటూరులో ఉన్న ఆర్ఎంపీ డాక్టరు వైద్యం చేస్తున్నట్ట. టౌన్కి వచ్చినప్పుడు పెద్ద డాక్టర్కి చూపించుకోమని అమ్మ గొడవ చేసినా వినలేదు. నాన్న ఆరోగ్యం దెబ్బతింటుందని ఆయన్ని కనిపెట్టుకొని ఉండడం కోసం అమ్మ నన్ను ఒక రెసిడెన్షియల్ స్కూల్లోని హాస్టల్లో చేర్చి నాన్న దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంది. అమ్మని వదిలి హాస్టల్లో ఉండడానికి బెంగ పెట్టుకున్న నన్ను మానసికంగా సంసిద్ధుణ్ణి చేస్తూ హాస్టల్లో నీకు బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉంటారు నాన్న, వాళ్లతో కలిసి ఆడుకోవచ్చు, చదువుకోవచ్చు అని ఎన్నో సుద్దులు చెప్పింది. హాస్టల్లో బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉంటారనే ఆశని, అమ్మని వదిలి ఉండాలనే బెంగ డామినేట్ చేస్తున్నా సరే అన్నాను. అమ్మ నా బట్టలు అవి పెట్టెలో సర్దింది. పచ్చళ్ళు పిండి వంటలు సరే సరి. దారి పొడుగునా హాస్టల్లో ఎలా ఉండాలో నాకు చెబుతూనే ఉంది. పెదవి విప్పితే దుఃఖం ముంచుకొస్తుందనే భయంతో నేను ఆవిడ చెబుతున్నది వింటున్నానే తప్ప జవాబివ్వడం లేదు. హాస్టల్లో ఫీజు కట్టి అమ్మ నా సామాన్లని నాకు కేటాయించిన రూంలో చేర్చేసరికి నిగ్రహించుకోలేక బావురుమన్నాను. ఛ, తప్పు, అలా ఏడవకూడదు, చూడు నీకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో అంది అనునయంగా నా రూమ్మేట్స్ని చూపిస్తూ. కానీ నువ్వు నాతో ఇక్కడ ఉండవు కదమ్మా అన్నాను వెక్కిళ్ళు పెడుతూ. బహుశా నా మాటలు అమ్మ గుండెని తాకాయనుకుంటాను. నిన్ను వదిలి నేను మాత్రం ఉండగలనరా అని ఏడ్చింది. నన్ను హాస్టల్లో ఉంచే ప్రయత్నాన్ని విరమించుకొని వెనక్కి తీసుకెళ్ళింది. మేము సంక్రాంతి సెలవులకి నాన్న దగ్గరికి వెళ్ళేసరికి నాన్న అస్థిపంజరానికి బట్టలు తొడిగినట్టుగా ఉన్నాడు. ఆ రాత్రి నాకు మెలకువ వచ్చేసరికి నాన్న నా పక్కన లేడు. గదిలో నుంచి అమ్మ ఏడుపు, అస్పష్టమైన నాన్న స్వరం వినిపించాయి. నేను చెవులు రిక్కించాను. నాకు క్యాన్సర్ బాగా ముదిరిపోయిందని చెప్పారు డాక్టర్లు. ఉన్న డబ్బంతా నా వైద్యానికే ఖర్చు పెట్టేస్తే కన్నడి చదువు ఎలా? అయినా వైద్యం చేయించినా నేను బ్రతుకుతానని గ్యారంటీ లేదు. మహా అయితే నా ఆయుర్దాయాన్ని ఇంకొన్నాళ్ళు పొడిగించొచ్చేమో. కన్నణ్ణి బాగా చదివించు, వాడి మీదే నా ఆశలు కలలు అన్నీ. మరో నెల రోజులకే నాన్న మరణించాడు. నాన్న చనిపోయినప్పుడు కూడా అమ్మ బెంబేలు పడలేదు. ఏడుస్తున్న నన్ను ఓదారుస్తూ అంది, మీ నాన్నంటే నీకు నిజంగా ఇష్టం ఉంటే ఆయనకిష్టమైన చదువుని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకు. నువ్వు పెద్ద ఉద్యోగస్తుడివి కావాలనే ఆయన ఆశని వమ్ము చేయకు. ఆ రకంగా నాలో చదువుకోవాలి అనే పట్టుదలని మరింత పెంచింది ఆవిడ. అమ్మ నా ఎదురుగా చిరునవ్వుతో నిబ్బరంగా తిరిగినా నా పరోక్షంలో నాన్నని తలుచుకొని ఏడ్చేదేమో నాకు తెలీదు. నాన్న పోయాక పొలాన్ని నమ్మి డబ్బు బ్యాంకులో వేసింది. ఊరగాయలు పెట్టి అమ్మడం మాత్రం మానలేదు. నాకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చి వైజాగ్లో ఇంజనీరింగ్ కాలేజీలో సీటొచ్చింది. మా మకాం వైజాగ్కి మారింది. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండగా నా క్లాస్మేట్ రమణితో ప్రేమలో పడ్డాను. నేను ఆమె పట్ల ఆకర్షితున్నవడానికి ఆమె అందం ఒక్కటే కారణం కాదు. రమణి తండ్రి కార్డియాలజిస్టుగా రెండు చేతులా సంపాదిస్తున్నాడు. కేవలం అందం ఒక్కటే పెళ్లికి అర్హత కాదనే స్థితికి నేనెప్పుడో ఎదిగిపోయాను. రమణి తండ్రి తలుచుకుంటే నన్ను మించిన ఆస్తిపరుణ్ణి, హోదాగలవాణ్ణి అల్లుడుగా కొనితేగలడని నాకు తెలుసు.
కేవలం రమణి పట్టుదల వలనే మా పెళ్లి జరిగింది. నేను బ్రిలియంట్ స్టూడెంట్ని కావడం వలన కూడా ఆయన నన్ను ఇష్టపడ్డాడని నాకు తెలుసు. రమణి మా ఇంట్లో అడుగుపెట్టి అత్తగారి స్థానంలో అమ్మని అంగీకరించలేకపోయింది. అమ్మ పెద్దగా చదువుకోలేదు. నా అత్తమామల్లా ఇంగ్లీష్ మాట్లాడలేదు. అమ్మని చూసి రమణి అందమైన కనుబొమ్మలు అయిష్టతతో చీటికి మాటికి ముడిపడ్డం నేను గమనించకపోలేదు. క్రమంగా ఆవిడ ఉనికి ఆమెకి కంటకప్రాయంగా మారింది. కంపెనీ నన్ను అమెరికా పంపిస్తోంది. నన్ను అభినందించడానికి నా కొలీగ్స్ ఇంటికొచ్చారు. పూలదండలు, అభినందనలతో నన్ను ముంచెత్తారు. తన గది గుమ్మంలో నిలబడి నన్ను కళ్ళ నిండుగా ఆనంద బాష్పాలతో చూస్తున్న అమ్మని నేను గమనించకపోలేదు. నాకెందుకో అమ్మ లోపలికి వెళ్ళిపోతే బావుండుననిపించింది. ముతక చీర, మల్లు రవిక ధరించి మెడలోను చేతులకి ఆభరణాలు లేకుండా నెరసిన జుట్టుతో ఉన్న అమ్మని నా కొలీగ్స్కి ఎలా పరిచయం చేయను? ఇంతలో నారాయణ అమ్మని చూడనే చూశాడు. మీకు వంట మనిషి ఉందా? ఆంధ్రా నుంచి తెచ్చావా? ఇంగ్లీష్లో అడిగాడు. అమ్మని వంట మనిషి అని అతను అపోహపడినందుకు నాకు బాధ అనిపించలేదు. ఎన్నిసార్లు చెప్పినా తన వేషభాషల్ని మార్చుకొని అమ్మపై కోపం వచ్చింది. ఏం సమాధానం చెప్పాలా అని నేను ఆలోచిస్తూ ఉండగా రమణి, అవును వంట మనిషే, ఆంధ్రా నుంచే తెచ్చుకున్నాం అంది. నేను అమ్మనక్కడి నుంచి లోపలికి వెళ్ళమని ఆగ్రహం నిండిన చూపులతో ఆదేశించాను. ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళు వెళ్ళాక నేను ఆవిడపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాను. నిన్ను నీ వేషాన్ని చూసి నా కొలీగ్సు నిన్ను వంట మనిషి అనుకున్నారు. కాస్త మంచి బట్టలు కొనుక్కోమని ఎన్నిసార్లు చెప్పాను. వాళ్ళు పొరపాటు పడుంటారు. అయినా ఆవిడ మా అమ్మ, వంట మనిషి కాదు అని నువ్వు చెప్పే ఉంటావు. నాకు ఇంగ్లీష్ అర్థం కాదు. అదే చల్లని చిరునవ్వుతో అంది. నేను గతుక్కుమన్నాను. నేను ఆవిడ మా అమ్మ అని వాళ్ళకెందుకు పరిచయం చేయలేకపోయాను? అయినా నువ్వు అసలు బయటికి ఎందుకు వచ్చావు? అసహనంగా అడిగాను. నువ్వు అమెరికా వెళుతున్నందుకు వాళ్ళంతా నిన్ను అభినందిస్తుంటే నాలోని అణువణువు ఉప్పొంగిపోయిందిరా. నేను చెయ్యి పట్టి అక్షరాలు దిద్దించిన నా కన్నడు ఇవాళ అమెరికా వెళ్ళేంత గొప్పవాడయ్యాడంటే నాకు గర్వం కదూ. అమ్మ ప్రశంసకి గర్వంతో ఆవిడ నా చెయ్యి పట్టి అక్షరాలు దిద్దించిన తొలి గురువు అనే పూజ్యభావంతో నా మనసు పులకరిస్తూ ఉండగా రమణి వ్యంగ్యస్వరం వినిపించింది. మీరు చదివించిన పెద్ద బాలశిక్షలో మార్కులు చూసి ఇంజనీరింగ్లో సీటు ఇవ్వలేదు. మా ఆయనకి ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. అదేదో మీ గొప్పతనం అన్నట్టు మురిసిపోతారేంటి? కోడలు తనని అలా తీసిపారేసినట్టు మాట్లాడుతూ ఉంటే అమ్మ బాధపడి ఉండదు. కానీ నేను ఆమెని వారించకపోవడం వలన బాధపడి ఉంటుంది. విహ్వలంగా చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది.
అమ్మ పట్ల రమణి అయిష్టత నేను అమెరికా నుంచి వచ్చేటప్పటికీ ఆవిడ్ని వృద్ధాశ్రమంలో చేర్చాలనే పట్టుదలగా బలపడింది. మీ ఆఫీస్ వాళ్ళు ఇంటికి ఫోన్ చేస్తే మీ అమ్మ తగుదునమ్మా అని ఫోన్ ఎత్తి తను మీ అమ్మనని వచ్చిరాని ఇంగ్లీష్లో చెప్పింది. ఆవిడ మీ అత్తగారా? My God, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను అని మిసెస్ నారాయణ ఆశ్చర్యపోయింది. నారాయణ అయితే ఆ రోజు ఆవిడ మీ వంట మనిషి అని ఎందుకు చెప్పావు అని నిలదీస్తున్నట్టు అడిగాడు. నేను అమెరికా నుంచి వచ్చేటప్పటికీ రమణి చెప్పిన చాడీలవి. అసహనమైన కోపంతో ఉడికిపోయిన నేను అమ్మని ఏమీ అనకపోయినా రమణి ప్రతిపాదనకి ఆమోదముద్ర వేశాను. ఫలితమే ఇవాళ మా ప్రయాణం. కానీ అక్కడ నువ్వు ఉండవుగా కన్నయ్యా అన్న అమ్మ మాటలతో నా మనసులోని కాఠిన్య పొరలు కరుగుతూ ఉండగా నా జేబులోని మొబైల్ ఫోన్ రింగ్ అయింది. నేను వెంటనే రిసీవ్ చేసుకున్నాను. రమణి, ఎక్కడున్నారు మీరు? ఆశ్రమంలోనా? దారిలో ఉన్నాం. ముసల్ది పేచీ పెడుతోందా? ఏడుస్తోంది అన్నాను ఇంగ్లీష్లో. ఆమెని వెనక్కి తీసుకురండి. ఏ? ఆశ్చర్యంగా అడిగాను. మీరు మీ అమ్మని తీసుకుని ఆశ్రమానికి బయలుదేరగానే బాత్రూంలో కాలు జారి పడ్డాను. ఫ్రాక్చర్ అయిందని ఎక్స్రేలో తేలింది. 6 వారాలు బెడ్ దిగడానికి వీల్లేదన్నారు డాక్టర్లు. నువ్వెక్కడి నుంచి మాట్లాడుతున్నావు? హాస్పిటల్ నుంచా? అవును. వెంటనే మీ అమ్మని ఇంటికి తీసుకురండి. ఆమె స్వరంలో శుతిమెత్తని ఆజ్ఞ. నేను కారు బ్యాక్ చేయడానికి అనువైన ప్రదేశాన్ని వెతుకుతున్నాను. రమణి హాస్పిటల్లో ఎందుకుంది? ఎవరో స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగారు. అప్రయత్నంగానే నా కాలు బ్రేక్ని నొక్కింది. కారు ఆగింది. అవును అన్నాను. కారు ఎందుకు బ్యాక్ చేస్తున్నావు? మళ్ళీ ఇంగ్లీష్లోనే అడిగింది. రమణి కాలు ఫ్రాక్చర్ అయింది. 6 వారాలు బెడ్ దిగకూడదని డాక్టర్లు చెప్పారట. అందుకని నేను నీ భార్యకి సేవ చేయాలి. ఈసారి కన్నడంలో అందమ్మ. షాక్లో ఫ్రీజ్ అయిపోయాను. ఇంగ్లీషు కన్నడం ఇంత స్వచ్ఛంగా మాట్లాడుతున్నది అమ్మేనంటే నమ్మలేకపోతున్నాను. నువ్వు ఇంగ్లీషు ఎలా పూర్తి చేయాలో అర్థం కాక ఆగిపోయాను. నేర్చుకున్నాను. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదని నువ్వు నీ భార్య వెక్కిరించేవారుగా. క్షణమాగంది. నేను వంట మనిషినని నీ కొలీగ్స్కి పరిచయం చేసింది నీ భార్య. ఇప్పుడు నా స్థానాన్ని పని మనిషిగా దిగజార్చి నా చేత సేవలు చేయించుకోవాలనుకుంటుంది. ఆమెకి నన్ను అత్తగారినని చెప్పుకోవడం నామోషి. నన్ను నీ తల్లిని అని పరిచయం చేయడం నీకు అవమానం. కానీ నీలాంటివాడు నా కొడుకు అని చెప్పుకోవడం నాకే కాదు, మాతృత్వానికే అవమానం.
అమ్మ డోరు తెరుచుకొని బ్యాగుతో సహా దిగేసింది. ఎక్కడికి వెళుతున్నావు? షాక్ నుంచి తేరుకుంటూ అడిగాను. ఈ విశాల ప్రపంచంలోకి చెబుతూనే ముందుకు నడిచింది అమ్మ. అమ్మ మాటలు కొరడా దెబ్బల్లా నా మనసుని తాకి నాలో నిద్రాణంగా ఉన్న మానవత్వాన్ని మేలుకొలిపాయి. నా ఈ శరీరం అమ్మిచ్చింది, నా చదువు అమ్మ పెట్టిన భిక్ష. బహుశా నేను కురీపినైనా అవిటివాడినైనా అమ్మ నన్ను తన కొడుకునని చెప్పుకోవడానికి అవమానపడేది కాదేమో. అమ్మ చదువుకోనంత మాత్రాన, నాగరికురాలు కానంత మాత్రాన ఆమె నా తల్లి అని చెప్పుకోవడం అవమానంగా ఎందుకు భావించాను? ఆవిడ ముతక చీరలు కడుతుందని అసహించుకున్నానే తప్ప ఒక్క మంచి చీరైనా ఎందుకు కొనిపెట్టలేకపోయాను? భార్య స్థానం భార్యదే, తల్లి స్థానం తల్లిదే అని తెలుసుకోలేక రమణి మాటలు విని అమ్మనెంత క్షోభ పెట్టాను. నా మనసుని ఆవరించుకున్న మాయపొరలు కరిగి అమ్మ విశ్వరూపాన్ని సందర్శించిన నేను గాబరాగా కారు దిగి అమ్మను అనుసరించాను. అమ్మను నాతో తీసుకెళ్లడానికి, కాలు విరిగిన నా భార్యకి ఆవిడ చేత చాకిరీ చేయించడానికి కాదు, ఆవిడికి నేను సేవ చేయడానికి, అమ్మని ఆనందంగా ఉంచడం కోసం ఇప్పుడు నేనేమైనా చేస్తాను.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.